అహ్మదాబాద్ వేదికగా కాంగ్రెస్ కీలక సమావేశాలు కొనసాగుతున్నాయి. రెండో రోజు ఈ ఏఐసిసి సమావేశాలు జరుగుతున్నాయి. దశాబ్దాల తర్వాత గుజరాత్ లో ఏఐసిసి అగ్రనేతల సమావేశాలు కొనసాగుతున్నాయి. ఈ సమావేశాలకు దేశవ్యాప్తంగా ఉన్న పన్నెండు వందల మంది కీలక నేతలు పాల్గొన్నారు. నిన్నటి సమావేశంలో ఏఐసిసి ఏడు కీలక తీర్మానాలు చేసింది. ఇవాల్టి సమావేశంలో సిడబ్ల్యూసి తీర్మానాలను ఏఐసిసి ఆమోదించనుంది. ఇక ఏఐసిసి మీటింగ్స్ కు తెలంగాణ నుంచి cmrevanth reddy, భట్టి సహా నలభై నాలుగు మంది ప్రతినిధులు హాజరయ్యారు. చేసిన ఏడు తీర్మానాలలో మొదటిది రైతుల హక్కుల కోసం పోరాటం చేయడం, రెండోది దేశంలో విద్వేష రాజకీయాలపై పోరాటం చేయాలని నిర్ణయించింది. కార్మికులు, కర్షకుల హక్కుల కోసం పోరాటం, సామాజిక న్యాయం కోసం పోరాటం చేయాలని నిర్ణయించింది. సమాజంలో అసమానతలు, అంతరాలపై తీర్మానం చేసింది. హింస, మతతత్వానికి వ్యతిరేకంగా తీర్మానం చేసిన ఏఐసిసి గాంధీ, నెహ్రూ, పటేల్ యొక్క విడదీయరాని నాయకత్వం, దీనిపై ప్రస్తుతం దాడి జరుగుతోందంటుంది. ఇక శత్రుత్వం, విభజన శక్తులను ఎదుర్కోవాలని తీర్మానం చేసింది. దీని మీద మరింత సమాచారం మా బ్యూరో చీఫ్ రాజిరెడ్డి అందిస్తారు. రాజిరెడ్డి,
అహ్మదాబాద్ లో ఏఐసిసి సమావేశాలు వరుసగా రెండవ రోజు జరుగుతున్నాయి. ముఖ్యంగా నిన్న సిడబ్ల్యూసి సమావేశం జరిగింది. సిడబ్ల్యూసి సమావేశంలో కీలక తీర్మానాలు చేశారు. మొత్తం ఏడు తీర్మానాలు చేశారు. ఆ యొక్క ఏడు తీర్మానాలను ఈ రోజు ఏఐసిసి మీటింగ్ లో ఆ దాదాపు పన్నెండు వందల మంది ఆ మొత్తం దేశం నుంచి ఇంపార్టెంట్ నాయకులంతా కూడా పాల్గొంటారు. ముఖ్యంగా కాంగ్రెస్ రాష్ట్రాలకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రులు, డిప్యూటీ సీఎంలు, అదేవిధంగా రాష్ట్ర దేశంలో ఉన్నటువంటి వివిధ రాష్ట్రాలకు సంబంధించినటువంటి పిసిసి అధ్యక్షులంతా కూడా ఈ యొక్క సమావేశానికి హాజరవుతారు. ముఖ్యంగా తెలంగాణ నుంచి దాదాపు నలభై నాలుగు మంది తెలంగాణ కాంగ్రెస్ నేతలకు ఆహ్వానం అందింది. నలభై నాలుగు మంది ఈ రోజు ఏఐసిసి లో జరిగేటువంటి కీలకమైనటువంటి సమావేశంలో పాల్గొంటారు. అయితే సిడబ్ల్యూసి ఏవైతే తీర్మానాలు చేశారో ఆ తీర్మానాలను ఈ రోజు ఆమోదించుకోవడమే సాంప్రదాయంగా ఈ రోజు సెకండ్ డే కొనసాగుతుంది. ముఖ్యంగా కాంగ్రెస్ వచ్చే లోక్సభ ఎన్నికల్లో దేశవ్యాప్తంగా కాంగ్రెస్ గెలవాలని చూస్తుంది. అందులో భాగంగానే ఏ అంశాలు తీసుకుంటే బాగుంటుంది, ఆ రోడ్ మ్యాప్ ఏ విధంగా ముందుకెళ్తే బాగుంటుంది అనే అంశాలపైన నిన్న సిడబ్ల్యూసిలో చర్చించారు కూలంకషంగా. అందులో భాగంగానే ఈ రోజు ఆ తీర్మానాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఆమోదించుకుంటారు. మొట్టమొదటిగా రైతుల కోసం, రైతుల హక్కుల కోసం పోరాటం చేయాలని తీర్మానం చేశారు మొదటి తీర్మానంగా. రెండో తీర్మానంగా దేశంలో విద్వేష రాజకీయాలపై పోరాటం చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ముఖ్యంగా ఇప్పటికే కాంగ్రెస్ ఆరోపణలు చేస్తుంది, కేవలం బీజేపీ మతతత్వం పైనే రాజకీయం చేస్తుంది, మత విద్వేషాలను రెచ్చగొట్టడంలోనే బీజేపీ ముందుంది, ఎక్కడ చూసినా మత రాజకీయాలు చేసి లబ్ధి పొందాలి అని చూస్తుంది బీజేపీ, దాన్ని ఎప్పటికప్పుడు ఎండగట్టాలి అనేది కూడా ఆ కాంగ్రెస్ ఒక నిర్ణయం చేసింది. అందులో భాగంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ కు ఆ నెహ్రూకు ఏదో గ్యాప్ ఉన్నట్టు క్రియేట్ చేస్తుంది. అంతేకాకుండా వీటన్నిటిని కూడా నెహ్రూకు అదేవిధంగా ఆ సర్దార్ వల్లభాయ్ పటేల్ కు మంచి సఖ్యత ఉంది. నెహ్రూ అడుగుజాడల్లోనే ఆ సర్దార్ వల్లభాయ్ పటేల్ నడిచాడు. కానీ కానీ బీజేపీ తప్పుడు ప్రచారం చేసి రాజకీయ లబ్ధి పొందుతుంది. వీటన్నిటిని కూడా తిప్పికొట్టాలి. ముఖ్యంగా మత విద్వేషాలను రెచ్చగొట్టే ప్రయత్నమే బీజేపీ చేస్తుంది అనేది కూడా ముఖ్యంగా దీనిపైన పెద్ద ఎత్తున కూడా నిన్న సిడబ్ల్యూసీలో చర్చ జరిగింది. అదేవిధంగా అందులో తీర్మానం చేశారు, మత విద్వేషాలపై రాజకీయం పోరాటం చేయాలని కూడా తీర్మానం చేశారు. దానిపైన కూడా ఈ రోజు ఆమోదం తెలిపే అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా కార్మికులు, కర్షకులు హక్కుల కోసం పోరాటం చేయాలనేది కూడా మూడో తీర్మానం. నాలుగో తీర్మానం సామాజిక న్యాయం కోసం పోరాటం చేయాలి. అంటే ఇప్పటికే కాంగ్రెస్ ఒక నిర్ణయానికి వచ్చింది, ఆ ఏ రాష్ట్రంలో జనాభా ఎట్లుంటే ఆ రేషియో ప్రకారం రిజర్వేషన్లు స్థానిక సంస్థల్లో కేటాయించాలి, అట్లయితేనే సామాజిక న్యాయం జరుగుతుంది అనేది కూడా కాంగ్రెస్ సంకల్పం. అందులో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో అధికారం ఉంది, ఎన్నికల ముందు హామీ ఇచ్చింది, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ చేయాలి అనేది కూడా అసెంబ్లీలో తీర్మానం చేశారు. ఆ పార్లమెంట్ కూడా దాన్ని పంపారు ఇక్కడ తీర్మానం చేసి. ఇక కేంద్రం చేతిలో ఉంది. ఇక సామాజిక న్యాయం కోసం కూడా పోరాటం చేస్తామనేది కూడా తీర్మానం చేశారు. ఐదో తీర్మానం సమాజంలో అసమానతలు అంతరాలు లేకుండా చేయాలనేది ఐదో తీర్మానం. హింస మతతత్వానికి వ్యతిరేకంగా ఆరో తీర్మానం చేశారు. అదేవిధంగా శత్రుత్వం విభజన శక్తులను ఎదుర్కోవాలని ఏడో తీర్మానం చేశారు. ఈ తీర్మానాలన్నింటి కూడా ఈ రోజు ఏఐసిసి కీలక సమావేశంలో ఆమోదం తెలుపుకోవడము, సిడబ్ల్యూసిలో ఏదైతే తీర్మానం ఏదైతే తీర్మానం చేశారో ఏఐసిసిలో అంత దాన్ని ఆమోదం తెలుపుకోవడము, అదే అంతేకాకుండా రానున్న సార్వత్రిక ఎన్నికలకు అంటే ఇప్పుడు జరిగేటువంటి రానున్న లోక్సభ ఎన్నికలకు ఏ రకంగా ముందుకెళ్లాలి, రెండు వేల ఇరవై తొమ్మిదిలో జరిగే లోక్సభ ఎన్నికలకు ఇప్పటి నుంచే ప్రణాళికలు రూపొందించడం, కాంగ్రెస్ ని ఏ రకంగా అధికారంలోకి తీసుకురావాలి, వరుసగా బీజేపీ మూడోసారి అధికారంలోకి వచ్చింది, వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో ఖచ్చితంగా బీజేపీని మట్టి కరిపించి కాంగ్రెస్ అధికారంలోకి ఆ వచ్చే విధంగా అన్ని రాష్ట్రాల్లో కూడా పనులు చేయాలి, ఏ రాష్ట్ర సమస్యలు ఏమున్నాయి, అదేవిధంగా ప్రతిపక్షంలో ఉంటే అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలపైన పోరాటం చేయడము, అధికారంలో ఉంటే ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చుకునే విధంగా ప్రజల మన్ననలు పొందే విధంగా పనిచేయాలి. ఇలా ఏఐసిసిలో పలు సూచనలు, సలహాలు వైపు రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖర్గే, సోనియా గాంధీ చేసే అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా సిడబ్ల్యూసీలో చేస్తున్నటువంటి తీర్మానాలకు ఆమోదం తెలిపే అవకాశాలు అయితే స్పష్టంగా కనబడుతున్నాయి. Reena.
Right Rajireddy, thank you.
నలభై ఏడవ రోజు ఎస్ఎల్బీసీ టన్నెల్లో తవ్వకాలు కొనసాగుతున్నాయి. ఆరుగురి కార్మికుల జాడ నేటికి దొరకలేదు. వారి కోసం భద్రతా సిబ్బంది తీవ్రంగా శ్రమిస్తున్నాయి. తవ్వకాలకు అనుగుణంగా వెంటిలేషన్ పొడిగించారు. కన్వేయర్ బెల్ట్ విస్తరణకు సహాయక సిబ్బంది యత్నిస్తోంది. డేంజర్ జోన్ మినహా మిగిలిన ప్రాంతాల్లో ఐదు మినీ హిటాచీలతో తవ్వకాలు కొనసాగిస్తున్నారు. ఆరుగురి కార్మికుల జాడ కోసం గాలింపు కొనసాగుతోంది. ఎప్పటి వరకు వారి జాడను కనుక్కుంటారనేది భద్రతా సిబ్బంది చెప్పలేకపోతోంది.
లాక్కోమను.
ఎస్ఎల్బీసీలో నలభై ఏడవ రోజు తవ్వకాల గురించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సాగర్ అందిస్తారు. సాగర్,
ఎస్ఎల్బిసి ప్రమాద ఘటన జరిగి నేటికి నలభై ఏడు రోజులు గడుస్తుంది. ఇప్పటి వరకు ఎనిమిది మంది ఆచూకీలో మాత్రం ఇద్దరి డెడ్ బాడీస్ ని బయటికి తీశారు. దీనికి సంబంధించి మిగతా ఆరు మంది ఆచూకీ కోసం అయితే ఇటు రెస్క్యూ బృందాలన్నీ కూడా ముమ్మరంగా యుద్ధ ప్రాతిపాదికన సహాయక చర్యలను అయితే కొనసాగిస్తున్నాయి. దీనికి సంబంధించి ఈ రోజు కూడా లోపలున్న ఏదైతే ఆ జీరో పాయింట్ దగ్గరికి ఇప్పటికే గతంలోనే ఈ సహాయక బృందాలన్నీ అక్కడికి చేరుకున్న నేపథ్యంలో అక్కడ ఒక థర్టీ మీటర్స్ ప్రాంతం అంతా కూడా పూర్తిగా ఆ శిథిలాలతో మట్టితో పూర్తి పూర్తిగా అదంతా స్ట్రక్ అయిపోయిన నేపథ్యంలో అక్కడ నుండి తవ్వకాలను జరిపితే మీద నుండి ఇంకా ఊట నీరు కావచ్చు, మిగతా ఈ శిథిలాలు బురద అంతా కూడా ఒకసారిగా పడిపోయే అవకాశాలు ఉన్నట్టుగా కూడా అధికారులు అయితే అంచనా వేస్తున్నారు. దీనికి సంబంధించి దాదాపుగా పైనుండి ఇప్పటికే సీపేజ్ వాటర్ అంతా కూడా ఏడు వేల లీటర్లకు పైగా కూడా సీపేజ్ వాటర్లు వస్తున్న నేపథ్యంలో దీన్నంతా కూడా రెండు పంపులను పెట్టి బయటికి డీవాటరింగ్ చేస్తున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే ఈ బురద శిథిలాలనంతా కూడా బయటికి పంపించడానికి కన్వేయర్ బెల్ట్ పూర్తిగా రెడీ అయిపోయింది. కన్వేయర్ బెల్ట్ ఆధారంగానే అక్కడ ఉన్న రెస్క్యూ బృందాలంతా కూడా కన్వేయర్ బెల్ట్ పై ఈ శిథిలాలను, బురదనంతా కూడా మట్టిని దాని మీద వేస్తే అదంతా కూడా బయటకు వచ్చి పారబోస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. మొత్తానికైతే కూడా ఇప్పటికే ఇటు రోబో టెక్నాలజీని యూజ్ చేశారు, జీపీఆర్ కి సంబంధించి, క్యాడవర్ డాగ్స్ కి సంబంధించి కూడా అన్ని టెక్నాలజీని కూడా అధికారులంతా కూడా యూజ్ చేస్తున్నారు. ఎక్కడ కూడా ఆ చిన్న క్లూ దొరికినా అక్కడ తవ్వకాలు జరుపుతున్నారు. తవ్వకాల అనంతరం పూర్తిగా ఇప్పటికే రెండు బాడీలను అయితే బయటికి తీశారు. ఒకటి ఆ గుర్ప్రీత్ సింగ్, దాని తర్వాత మనోజ్ కుమార్ గా కూడా వాళ్ళిద్దరిని వాళ్ళ వాళ్ళ ప్రాంతాలకు కూడా తరలించారు. దీనికి సంబంధించి ప్రభుత్వం కూడా వాళ్ళకి ఇరవై ఐదు లక్షల ఎక్స్గ్రేషియా కూడా ప్రకటించిన విషయం తెలిసిందే. మొత్తానికైతే కూడా ఈ ఏదైతే సహాయక చర్యలకు సంబంధించి కూడా లోపల ఉన్న డెడ్ బాడీస్ తీయాలంటే మరికొద్ది రోజులు పట్టే అవకాశం ఉందంటూ కూడా అధికారులు చెప్తున్నారు. లోపల ఉన్న పరిస్థితి మాత్రం కాస్త క్రిటికల్ గా ఉంది. ఎందుకంటే అదంతా కూడా చాలా జీరో పాయింట్ దగ్గర పూర్తిగా వీక్ వీక్ గా ఉన్న ఆ ప్రాంతం కదిలిస్తే ఈ ఏదైతే సెగ్మెంట్స్ ఇవన్నీ కూడా ఒకసారిగా అక్కడ పడిపోయిన నేపథ్యంలో అవి పూర్తిగా కాంక్రీట్ కాంక్రీట్ తో పూర్తిగా స్ట్రక్ అయిపోయాయి. దాన్ని కదిలిస్తే పైనుంచి ఇంకా ఉధృతంగా వాటర్ కానీ బురద అంతా కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. సహాయక చర్యలకు సంబంధించి అక్కడికి వెళ్ళిన వాళ్ళకు కూడా ఆ రిస్కీగా ఉంటుందంటూ కూడా అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే పూర్తిగా ఆ థర్టీ ఫిఫ్టీ మీటర్స్ ప్రాంతం అంతా రెస్ట్రిక్టెడ్ ఏరియా కూడా ఈ అక్కడున్న అధికారులు అయితే రెస్ట్రిక్టెడ్ ఏరియాగా కూడా బౌండరీ లైన్ అయితే పాతిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. మొత్తానికైతే అక్కడ ప్రస్తుతానికి జేసీబీ హిటాచ్ల జేసీబీల మినీ జేసీబీల సాయంతో అయితే ఆ తవ్వకాలు అనేది వేగవంతంగా చేస్తున్నారు. మరికొద్ది రోజుల్లో మిగతా డెడ్ బాడీస్ అయితే బయటపడే అవకాశం కనిపిస్తుంది. Reena.
Right Sagar, thank you. మరో breaking news చూస్తున్నాం. కామారెడ్డి జిల్లాలో మరోసారి కల్తీ కల్లు కలకలం రేగింది. గాంధారి మండలం గౌరారంలో కల్తీ కల్లు తాగి పదిహేను మంది అస్వస్థతకు గురయ్యారు. వీరిని కామారెడ్డి, బాన్సువాడ ఆసుపత్రులకు తరలించారు. ఇక రోజు రోజుకు కల్తీ కల్లు బాధితులు పెరిగిపోతూ ఉన్నారు. బాధితులు తీవ్ర అస్వస్థతకు గురి కాగా వింతగా ప్రవర్తిస్తున్నట్లుగా కూడా తెలుస్తోంది.
తెచ్చుకొని తాగాడా?
నాకు అల్లుడు మేడం.
కూడా అట్లనే బౌల్ పెట్టేసుకొని ఉంచింది మేడం.
మరి కామారెడ్డిలో జరిగినటువంటి కల్తీ కల్లుపై మరింత సమాచారం మా ప్రతినిధి కిషోర్ అందిస్తారు. కిషోర్,
కామారెడ్డి జిల్లాలో కల్తీ కల్లి ఘటనలు రోజు రోజుకు చోటు చేసుకున్నాయి చోటు చేసుకుంటున్నాయి. రోజు ఏదో ఒక చోట ఈ కల్తీ కళ్ళు బారిన పడి చాలా మంది ప్రజలు అస్వస్థతకు గురవుతున్నారు. అయితే నిన్న మొన్న బీర్పూర్ నస్రుల్లాబాద్ లో ఇలాంటి ఘటనలు చోటు చేసుకోగా తాజాగా నేడు గాంధారి మండలం గౌరవం గ్రామంలో చోటు చేసుకుంది. గౌరవ గాంధారి మండలం గౌరవ గ్రామంలో కల్తీ కళ్ళు తాగి పదిహేను మంది వరకు అస్వస్థతకు గురయ్యారు. వారిని హుటాహుటిన కామారెడ్డితో పాటు బాన్సువాడ హాస్పిటల్ తరలించి చికిత్సను అందిస్తున్నారు. అయితే కళ్ళులో కల్తీ కళ్ళుకు సంబంధించి తయారీలో ఇటు ఎక్కువగా మత్తుని కలిగించే మోతాదుని ఎక్కువ మొత్తంలో కలపడంతో అటు బాధితులు అస్వస్థతకు గురవుతున్నట్టు కూడా తెలుస్తుంది. ముఖ్యంగా కల్తీ కళ్ళు తయారీలో ఆల్ప్రజోలం అలాగే క్లోరోహైడ్రాతో పాటు డైస్పామ్ వంటి మత్తెక్కించే పదార్థాలను ఎక్కువ మోతాదులో కలపడంతో ఆ దాన్ని తాగిన ప్రజలు అటు వింతగా ప్రవర్తించడం, అలాగే కాళ్ళు చేతులు వంకర్లు పోవడం వంటి ఘటనలు అస్వస్థతకు గురవుతున్నారు. ఈ నేపథ్యంలో వారిని కామారెడ్డితో పాటు బాన్సువాడ ఆసుపత్రులకు తరలించినట్టు కూడా తెలుస్తుంది. అయితే గత వారం రోజుల పరిధిలో ఇది మూడవ ఘటనగా చెప్పుకోవచ్చు. ఇప్పటికే బాన్సువాడ డివిజన్ సంబంధించి నస్రుల్లాబాద్ తో పాటు బీర్పూర్ కు సంబంధించిన ఘటనలో ఇప్పటికే డెబ్బై మంది కూడా అస్వస్థతకు గురయ్యారు. వారిని బాన్సువాడతో పాటు నిజామాబాద్ అలాగే కామారెడ్డి హాస్పిటల్ తరలించి చికిత్సను అందిస్తున్నారు. ఇదే నేపథ్యంలో ఇటు తాజాగా గాంధారి గౌరారం గ్రామంలో కూడా చోటు చేసుకుందని చెప్పవచ్చు. ప్రస్తుతానికి మాత్రం పదిహేను మందిని అటు బాన్సువాడకు తరలించి చికిత్సను అందిస్తున్నారు. ప్రస్తుతం వారి పరిస్థితి బాగానే ఉందని అధికారులు చెప్తున్నప్పటికీ చాలా మానసికంగా అలాగే వింతగా ప్రవర్తిస్తున్నారని అటు వైద్యులు చెప్తున్నారు. మానసిక వైద్యులతో వారికి కౌన్సిలింగ్ చికిత్స అందించాలని మాత్రం చెప్పడం జరుగుతుంది. అయితే ప్రధానంగా ఈ రోజు రోజుకి ఘటనలు పెరుగుతుండడం పట్ల జిల్లా వ్యాప్తంగా ఆందోళన వ్యక్తం అవుతుంది. అలాగే కళ్ళు తాగే వారి కుటుంబ సభ్యులు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ ఆల్ప్రజోలంతో పాటు డైస్పామ్ అలాగే మత్తు కలిగించే పదార్థాలను బ్యాన్ చేయాలి, వాటిపై కఠిన చర్యలు చేపట్టాలని మాత్రం బాధితులకు సంబంధించిన కుటుంబ సభ్యులు కోరుతున్నారు. అయితే ఏదో ఒక సమయం ఘటన జరిగినప్పుడే ఎక్సైజ్ తో పాటు పోలీసు అధికారులు చర్యలు చేపడుతున్నారన్న ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. కఠినంగా ఈ కల్తీ కళ్ళు తయారు చేసే వారిపై కఠినంగా చర్యలు తీసుకుంటే ఇలాంటి ఘటనలు పునరావృతం కావని అటు కుటుంబ సభ్యులు చెప్తున్న పరిస్థితి మాత్రం తెలుస్తుంది.
thank you.
నాకు అల్లుడు మేడం.
కూడా అట్లనే బౌల్ పెట్టేసుకొని ఉంచింది మేడం.
అకాల వర్షాలు అన్నదాతలను ఆగం చేస్తున్నాయి. ఆరుగాలం కష్టపడి పండించిన ధాన్యం రాశులు అకాల వర్షాలకు తడిసి ముద్దవుతున్నాయి. పంట చేతికి వచ్చే సమయంలో కురిసిన అకాల వర్షాలు అన్నదాతకు తీరని నష్టాన్ని మిగులుస్తున్నాయి. సాగునీటి కష్టాలను అధిగమించిన రైతుకు ధాన్యం అమ్మకంలోనూ అడుగడుగున కష్టాలు ఎదురవుతూనే ఉన్నాయి. ధాన్యం ఆరబోసేందుకు కల్లాలు లేక, కొనుగోలు కేంద్రాలు ప్రారంభం కాక ప్రకృతి ఎప్పుడు కన్నెర్ర చేస్తుందోనని ఆందోళన చెందుతున్న ఇందూరు రైతులపై Raj news special story.
ఉమ్మడి నిజామాబాద్ జిల్లాను ధాన్య భండాగారంగా పిలుస్తారు. రాష్ట్రంలో వరి సాగు ఈ జిల్లాలోనే ఎక్కువగా సాగవుతుంది. ప్రస్తుతం కోతలు ప్రారంభం కావడంతో జిల్లాలో ఎటు చూసినా ధాన్యం నిల్వలే కనిపిస్తున్నాయి. అయితే కల్లాలు తక్కువగా ఉండడంతో రైతులు కోసిన ధాన్యాన్ని రోడ్ల వెంట ఆరబోసి కొనుగోలు కోసం ఎదురు చూస్తున్నారు. ఇంతలోనే అకాల వర్షాలు రైతులను తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తోంది. కల్లాలు, రోడ్లపై ఆరబెట్టిన పంట ఉత్పత్తులను కాపాడుకునేందుకు రైతులు ఆపసోపాలు పడుతున్నారు. కండ్ల ముందే వరద నీటిలో వడ్లు కొట్టకపోతుంటే కన్నీటి పర్యంతమయ్యారు. యాసంగి పంటలు గట్టెక్కించుకునేందుకు రైతులు అనేక అవస్థలు పడ్డారు. భూగర్భ జలాలు అడుగంటి సాగునీరు అందక వందలాది ఎకరాల్లో పంట ఎండిపోయింది. అనేక ఇబ్బందులు ఎదురైనా వాటిని ఎదుర్కొని ట్యాంకర్ల ద్వారా నీళ్లు పెట్టుకుంటూ పంటలను కాపాడుకున్నారు. సరిగ్గా కోత కోసే సమయంలో వర్షాలు కురుస్తుండటంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. కష్టపడి కాపాడుకున్న పంట నేలవాలడంతో తల్లడిల్లుతున్నారు రైతులు. ఉమ్మడి జిల్లాలో రైతులు సాగు చేసిన వరి పంట కొన్ని చోట్ల కోత దశకు చేరింది. ఇప్పటికే బాన్సువాడ, బోధన్, నిజామాబాద్ రూరల్ నియోజకవర్గాల్లో కోతలు ప్రారంభమయ్యాయి. అయితే ప్రభుత్వం ఇంకా చాలా చోట్ల కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయలేదు. జిల్లాలో ఈ ఏడాది వరి అత్యధికంగా సాగింది. నాలుగు లక్షల ఇరవై వేల ఎకరాల్లో వరి వేశారు. ఇందులో నలభై ఐదు వేల హెక్టార్లలో దొడ్డు రకం, ఇరవై మూడు వేల హెక్టార్లలో సన్న రకం ధాన్యాన్ని సాగు చేస్తున్నట్లుగా వ్యవసాయ శాఖ అధికారులు చెబుతున్నారు. దొడ్డు సన్న రకాలు కలిపి మొత్తంగా పదకొండు లక్షల ఎనభై రెండు వేల మెట్రిక్ టన్నుల ధాన్యం దిగుబడి వచ్చే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. ఇందులో రెండు లక్షల ఎనభై ఐదు వేల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని రైతులు తమ అవసరాల కోసం నిల్వ చేసుకోగా దాదాపుగా తొమ్మిది లక్షల మెట్రిక్ టన్నులు సేకరించేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోంది. దిగుబడి అంచనాల ఆధారంగా ఈసారి నిజామాబాద్ జిల్లాలో ఆరు వందల అరవై నాలుగు ధాన్యం సేకరణ కేంద్రాలను ఏర్పాటు చేసేందుకు రెడీ అవుతున్నారు. కానీ ఇప్పటివరకు కేవలం ఎనభై కేంద్రాలు మాత్రమే ప్రారంభించినట్లుగా తెలుస్తోంది. అయితే జిల్లాలో మహిళా సంఘాలతో పాటు సహకార సంఘాల ద్వారా కొనుగోలు మొదలుపెట్టినా పూర్తిస్థాయిలో ప్రారంభం కాకపోవడం వల్ల రైతులు ఇబ్బందులు పడుతున్నారు. అకాల వర్షాల నేపథ్యంలో ఇప్పటికే సుమారు పదివేల ఎకరాల వరకు పంట దెబ్బతిన్నట్లుగా అధికారులు అంచనా వేస్తున్నారు. మరోవైపు చాలా చోట్ల ధాన్యం తడిసి ముద్దయింది. దీంతో ధాన్యం కేంద్రాలను పెంచి త్వరగా కొనుగోలు చేయాలని రైతులు కోరుతున్నారు. మొత్తానికి ఆరుగాలం కష్టపడి పండించిన రైతుకు అడుగడుగునా కష్టాలు ఎదురవుతున్నాయి. ప్రకృతి వైపరీత్యాలు రైతుకు పరీక్ష పెడుతున్నాయి. మొన్నటిదాకా సాగునీళ్లు లేక అవస్థలు పడిన అన్నదాతలు ఇప్పుడు అకాల వర్షాలతో సతమతమవుతున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేయడంతో పాటు మరిన్ని కొనుగోలు కేంద్రాలు ప్రారంభించాలని రైతులు కోరుతున్నారు.